తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఆంధ్రప్రదేశ్లో మరో ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ యొక్క బస్సు ప్రమాదం జరిగింది. నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలో జరిగినటువంటి ఈ భారీ ప్రమాదంలో ఇప్పటి వరకు తొమ్మిది మంది మృతి చెందారు. ఒక ప్రైవేట్ బస్సు యాత్రికులతో వెళ్తున్నటువంటి ఈ యొక్క ప్రైవేటు బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఆ దృశ్యాలు ఇప్పుడు భయంకరంగా ఉన్నాయి. అక్కడ ఈ దుర్ఘటనలో స్పాట్లోనే ఎనిమిది మంది చనిపోయారు. ఇప్పటి వరకు మొత్తంగా తొమ్మిది మంది మరణించినట్టుగా తెలుస్తుంది. ఇంకా చాలా మంది తీవ్ర గాయాల పాలై చాలా మంది సీరియస్గా ఉండి వారిని ఆసుపత్రికి కూడా తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి. ఇంకా మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ముప్పై ఐదు మంది యాత్రికులు ఇద్దరు డ్రైవర్లతో ఒక ప్రైవేటు బస్సు భద్రాచలంలో దర్శనం ముగించుకొని, ఇదంతా కూడా యాత్రికులందరూ కూడా వారి యొక్క యాత్రా కార్యక్రమంలో భాగంగా వెళ్తున్నటువంటి బస్సు ఇది. భద్రాచలంలో దర్శనం చేసుకున్నారు, అక్కడ దేవుణ్ణి మొక్కుకున్నారు. అక్కడి నుంచి నేరుగా అన్నవరం బయలుదేరేటువంటి క్రమంలో చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లోని రాజుగారి మెట్ట వద్దకు రాగానే బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి లోయలోకి దూసుకు వెళ్ళింది. ఈ ప్రమాదం జరిగినటువంటి సమయంలో బస్సులో మొత్తం ముప్పై ఏడు మంది ఉన్నట్లుగా కూడా ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే వెంటనే ఈ ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. స్థానికుల సహాయంతో ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు కూడా చేపట్టారు. గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. ఒక్కసారిగా అక్కడికి వెళ్ళినటువంటి పోలీసులకు కానీ స్థానికులకు కానీ అక్కడ జరిగినటువంటి ప్రమాద తీవ్రత తీవ్ర భయాందోళన కలిగించింది. వారినందరినీ కాపాడేందుకు సాయశక్తుల కృషి చేశారు. చాలా మంది పరిస్థితి ఇప్పుడు విషమంగా అక్కడ కనపడుతుంది. అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఆ సీరియస్నెస్ చూస్తే అర్థమవుతుంది వారు హాస్పిటల్కి వెళ్ళిన సందర్భంలో. ఇక ఈ ఘటన పైన యాత్రికుల బంధువులు స్వస్థలమైనటువంటి చిత్తూరు జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అంతా కూడా ఒకే ప్రాంతానికి చెందినటువంటి వారిగా తెలుస్తుంది. వెంటనే ఇక ఈ ప్రమాదం తెలుసుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా స్పందించారు. తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదం పైన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ఆయన. బస్సు లోయలో పడి యాత్రికులు మృతి చెందడం అనేది చాలా బాధాకరం అంటూ కూడా విచారాన్ని వ్యక్తం చేశారు. గాయపడిన వారిని చింతూరు ఆసుపత్రికి తరలించినట్లుగా కూడా అధికారులు ఆయనకు తెలిపారు. ఉన్నతాధికారులు తక్షణమే ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టాలంటూ కూడా సీఎం ఆదేశించారు. ఇప్పటికే హోంమంత్రి కూడా బయలుదేరారు సంఘటనా స్థలానికి. అదేవిధంగా రవాణా శాఖ మంత్రి కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. రాత్రి నుంచి కూడా ఇక్కడ ఈ యొక్క బస్సు ప్రమాదంలో ఉన్నటువంటి ప్రయాణికులకు సంబంధించిన వారి వివరాలు కూడా తెలుస్తున్నాయి. ఇప్పటికే చనిపోయినటువంటి వారు. ఇక ఈ ఘటన పైన మంత్రి లోకేష్ కూడా స్పందించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రోడ్డు ప్రమాదం పైన విచారం వ్యక్తం చేశారు. బస్సు లోయలో పడి యాత్రికులు దుర్మరణం చెందడం అనేది చాలా బాధాకరమన్నారు ఆయన కూడా. గాయపడిన వారికి అవసరమైనటువంటి వైద్యం అందించాలని కూడా అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా ఆయన తెలిపారు. అయితే క్షతగాత్రులకు మెరుగైనటువంటి వైద్యం అందించాలంటూ హోంమంత్రి కూడా చెప్పారు. ఇప్పటికే ఆమె ఇప్పుడు బయలుదేరారు. హోంమంత్రి అనిత అక్కడికి హుటాహుటిన బయలుదేరి ఇప్పుడు అక్కడ సంఘటనా స్థలాన్ని పూర్తిగా చూసేటువంటి అవకాశం ఉంది.
ఏదేమైనా కూడా కొద్ది రోజుల క్రితం కర్నూలులో అగ్ని ఆ యొక్క బస్సు ప్రమాద ఘటన, ఆ తర్వాత చేవెళ్లలో బస్సు ప్రమాద ఘటన తర్వాత మరలా తెలుగు రాష్ట్రాలలోనే ఇరొక ఇలాంటి భారీ ప్రమాదం చోటు చేసుకోవడం అయితే ఇప్పుడు తీవ్ర విషాదాన్ని నింపింది. అదేవిధంగా ఈ యొక్క ఘటన పట్ల పూర్తిగా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి ఆ చనిపోయినటువంటి తొమ్మిది మంది వివరాలు కూడా రావడం జరిగింది. ఎవరెవరు అనేది వారి పేర్లు చూస్తే ఎస్వి నాగేశ్వరరావు అనేటువంటి ఒక వ్యక్తి, అదేవిధంగా శైలజరాణి, శ్యామల, సునంద, శివశంకర్ రెడ్డి, మధు, శ్రీకళ, ఉమారెడ్డి, కృష్ణకుమారి, ఈ తొమ్మిది మంది ఈ యొక్క లోయలో పడ్డటువంటి ప్రమాదంలో దుర్మరణం చెందారు. మిగతా చాలా మంది గాయపడ్డటువంటి పరిస్థితి. ఒకసారి ఆ విజువల్స్ చూడొచ్చు. కొండపై నుంచి మొత్తం బోల్తా కొట్టేసి బస్సు రివర్స్లో ఉంది. పూర్తిగా డిఫర్డ్ విజువల్స్ కాబట్టి మేము మీకు పూర్తిగా చూపించలేకపోతున్నాం యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం. కానీ అక్కడ మనకు చూస్తే అర్థమవుతుంది సిచ్యువేషన్. చెట్లల్లో మొత్తం పైనుంచి ఘాట్ రోడ్ నుంచి పడిపోయి టోటల్ ఉల్టా పడిపోయిన తర్వాత ఆ బస్సు అక్కడి నుంచి కిందికి పడిపోయి దొర్లినటువంటి సందర్భం చూస్తున్నాం. అందుకనే దాని ప్రభావం ఎక్కువగా కనిపించింది మొత్తం. అది కూడా రాత్రి సమయంలో, అంటే మంచు మంచు కారణంగా డ్రైవర్ ఈ ప్రమాదానికి కారణమైందా, లేకుంటే నిద్రమత్తు ఏదైనా ఉందా, లేకుంటే ఏంటనేది తెలియాలి. ఎందుకంటే అది మరీ తెల్లవారు సమయం కాదు, రెండు మూడు నాలుగు గంటల సమయం కూడా కాదు, మిడ్ నైట్ కంటే ముందే కొంచెం చోటు చేసుకుంది కాబట్టి ఆ టైంలో నిద్రపోయేటువంటి అవకాశం ఉంటుందా అనేది కూడా క్వశ్చన్ మార్క్గా మారింది. మరి అక్కడ ఇప్పటికే మంచు తీవ్రత పెరిగి, చలి తీవ్రత పెరిగి రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా మంచు కూడా వస్తున్న సందర్భంలో ఈ ఘాట్ రోడ్ల వద్ద ఆ పరిస్థితి కారణంగా ఈ ప్రమాదం జరిగిందా, దీనికి సంబంధించి అన్ని కోణాల్లో కూడా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ఏదేమైనా కూడా మరొకసారి ఆంధ్రప్రదేశ్లో యొక్క బస్సు ప్రమాద ఘటన అనేది ఒక్కసారిగా అందరినీ భయాందోళనకు గురిచేసింది.
అరకు వెళ్ళి రిటర్న్లో వస్తున్నామండి భద్రాచలం వెళ్ళడానికి. మా డ్రైవర్ డ్యూటీ ఊరుకున్నాడు, నేను పక్కన కూర్చో ఉన్నానండి. ఆ డ్రైవరు తాలూకా కంట్రోల్ తప్పి బండి అప్సైడ్ అయింది.
అంటే
ఒక మూడున్నర నుంచి నాలుగు ఉంటుంది, నాలుగు పైన మూడున్నర అట్లా ఉంటుంది.
ప్రమాదానికి కారణం ఏంటి అసలు? ఏమి కంట్రోల్
కంట్రోల్ రాలేదండి, కంట్రోల్ రాలేదండి డ్రైవరు కంట్రోల్ తప్పింది.
అంటే మనసు ఏమన్నా ఇలాంటివి ఏమన్నా?
అట్లంతా ఏం లేదండి, అట్లంతా అలవాటు లేదు. అట్లా నిద్రపోయినంత కూడా ఏం లేదండి, బాగానే ఉన్నాడు. ఘాట్ సెక్షన్ దిగేటప్పుడు గేర్ గేర్ మార్చేటప్పుడు కంట్రోల్ తప్పింది.
ఎక్కడి నుంచి బయలుదేరారు అసలు? మీది ఏ ఊరు?
మేము చిత్తూరు చిత్తూరు నుంచి బయలుదేరినామండి. మేము యాత్ర చూసుకుంటూ వెళ్ళి అరకు వెళ్ళి అరకు నుంచి రిటర్న్ భద్రాచలం వస్తున్నామండి. ఆ వచ్చే టైంలో జరిగింది.
మొత్తం ఎంతమంది ఉన్నారు మీ బస్సులో?
మొత్తం డ్రైవర్లతో కూడా కలిపి ఇద్దరు డ్రైవర్లు అండి. ఆ ప్యాసింజర్ ఒక థర్టీ త్రీ థర్టీ ఎయిట్ అండి. వాళ్ళు ఒక వంట మాస్టర్ ఒక ఇది మొత్తం ముప్పై ఐదు మంది అండి.
మీది ఏ ఊరు అసలు?
చిత్తూరు అండి.
మీ పేరు?
ప్రసాద్ అండి.